అందరికీ నమస్తే అండి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం టేకిశెట్టిపల్లి గ్రామంలో ఉన్నామండి. ఈరోజు చవాకుల, సారీ, జిల్లెల్ల సుజీవ అమ్మాయి బర్త్డే సందర్భంగా ఇక్కడ ఎవరైతే మనకి టేకిశెట్టిపల్లిలో ఉన్నారో వారందరికీ కూడా పిల్లల సమక్షంలో బర్త్డే చేసుకోవాలని ఇక్కడ రావడం జరిగింది కుటుంబం సమేతంగా. అలాగే తల్లిగారు, మొత్తం వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా రావడం జరిగింది. ప్రత్యేకంగా ఏంటంటే వాళ్ళందరికీ కూడా చక్కటి భోజనము, అలాగే వాళ్ళకి వాటర్, అలాగే చాక్లెట్స్ అన్నీ, ఎవ్రీథింగ్ అన్నీ కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళ పాప ఎవరైతే ఈ పిల్లలు ఉన్నారో ఈ పిల్లల సమక్షంలో చేసుకోవాలని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ పిల్లల సమక్షంలో ఈరోజు కేక్ కట్ చేయడం జరుగుతుంది కనుక సో ఆ పాపను అందరూ దీవించాలని కోరుతున్నాం. Thank you. Okay, అదేది మ్యాచ్ బాక్స్ అగ్గిపెట్టేది. ఒరే, మీరు పట్టుకునేది ఒక 5 నిమిషాలు అయిపోతుంది. అల్లరి చేయకండి. అలా పట్టుకోండి.